టైట్ కూడా ఉంది. జరగదా? పెట్టేసి అందరూ వెడల్పు నిలబడుకోండి. కింద పెట్టండి చాలు.
ఆంధ్రప్రదేశ్ పత్రికా రంగంలో ఒక వినూత్న శకాన్ని సృష్టించి ఆ రోజున్న ఏకైక పార్టీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా ప్రజాపక్షాన్ని నిలబడి పోరాడి తాడిత పీడిత బహుజనుల పక్కన నిలబడి ramoji rao గారు ఆ రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీపై పోరాడితే వాళ్ళు కరెంటు కట్ చేశారు, ఈ న్యూస్ ప్రింట్ పేపర్ ఇవ్వడం ఆపేశారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజుల్లోనే. వీటన్నిటిని కూడా ఎదిరించి ఆయన ఏ ధ్యేయంతో అయితే ఉన్నాడో ఆఖరి వరకు కూడా ఆయన జీవితం చరమ శ్వాస వరకు కూడా ఏ రోజు రాజీ పడకుండా ఎదిరించి పోరాడిన ధీశాలి ramoji rao గారు.
ఎనికి
ramoji rao గారికి chittoor పట్టణంతో సంబంధం ఉంది, వాళ్ళ వియ్యంకులు వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడే ఉంది కాబట్టి శైలజా కిరణ్ గారు వారి కోడలు, చిత్తూరుతో ఎనలేని అనుబంధం ఉంది ramoji rao గారికి. ఇదంతా కూడా మనకు గర్వకారణం. ramoji rao గారి ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తూ
అత్యధిక సర్క్యులేషన్ చేసే విధంగా 82లో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఆయన కృషి ఎనలేనిది. 82 నుంచి మళ్ళీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు చాలా బ్రహ్మాండంగా ఆయన కోఆపరేట్ చేయడం, రామారావు తెలుగుదేశం పార్టీ ఫోకస్తో పాటు ఆయన పత్రిక కూడా చాలా బ్రహ్మాండంగా కూడా వెలుగులోకి వచ్చింది. అంతేకాదు, ఈరోజు ప్రపంచ దేశాలు మెచ్చుకునే విధంగా ఈనాడు ఫిలిం సిటీని స్థాపించి మరి బ్రహ్మాండంగా మరి అన్ని ఒక ప్రొడ్యూసర్ వచ్చాడంటే అక్కడే అన్ని మరి బయట పోకుండా ఎక్కడా లొకేషన్ లేకుండా అన్నీ కూడా లొకేషన్లతో కూడా ఏరోడ్రామ్ కానీ రైల్వే స్టేషన్ అన్నీ కూడా అక్కడే తయారు చేసి మరి సినిమాలు తీసిన ఘనత ఈరోజు ramoji rao గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి లేనిది చాలా తీరని లోటు. అంతేకాకుండా మన పౌల్ట్రీ రంగంలో బ్రహ్మాండంగా సాధించిన సుందర్ నాయుడు గారికి సంబంధం శైలజా కిరణ్ గారు మరి ramoji rao కోడలుగా ఈరోజు అక్కడ ఆమె కూడా మరి మార్గదర్శి కానీ అదేవిధంగా బట్టల షాప్ ఉంది మార్గదర్శి, ఆ షాపులో కూడా బ్రహ్మాండంగా కూడా ఏదైనా పేరు తెచ్చుకొని చిత్తూరుకి పని తెచ్చే విధంగా శైలజా కిరణ్ గారు కూడా చేస్తున్నారంటే నిజంగా ramoji rao ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చినారో దాన్ని బట్టి అర్థమవుతుంది. మరి ఈరోజు సినిమా రంగం సినిమా మరి సెట్టింగ్స్లో కానీ పత్రికా రంగంలో కానీ బ్రహ్మాండంగా రాణించినాడు. ఆయనకి ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున, జిల్లా తరఫున మేమందరూ కూడా నివాళులు అర్పిస్తున్నాం.
పద్మవిభూషణ్ శ్రీ చెరుకూరి ramoji rao గారి మృతి మాకందరికీ కూడా తీవ్రమైన దిగ్భ్రాంతిని, ఆవేదన గురి చేసింది. ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన శ్రద్ధాంజలి ఘటించి నివాళులు అర్పించాం. శ్రీ ramoji rao గురించి చెప్తే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ.
ఇటే చూడండి.
సామాన్య కుటుంబం నుంచి వచ్చి డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఒక యాడ్ ఏజెన్సీలో ఆర్టిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి 1974లో ఈనాడు సంస్థను ఏర్పాటు చేసి ఆ తర్వాత ఈనాడు గ్రూప్ ఆఫ్ సంస్థలతో ఈరోజు వేలాది మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, ఉపాధి కల్పించినటువంటి మహనీయుడు శ్రీ ramoji rao గారు. తెలుగు ప్రజలకు ఒక తెలుగు తేజం, తెలుగు వెలుగు ఆయన. ఈరోజు అక్షరాన్ని ఆయుధంగా చేసుకుని తెలుగు భాషకు, తెలుగు ప్రజలకు విశ్వవిఖ్యాతంగా గుర్తింపు తెచ్చినటువంటి అక్షర యోధుడుగా ramoji rao చిరకాలం గుర్తుంటారు. మరి ఆయన కేవలం ఈనాడే కాకుండా మార్గదర్శి సంస్థల ద్వారా ఈరోజు సామాన్య ప్రజలకు, మధ్యతరగతి కుటుంబాలకు అందరూ కూడా ఒక సురక్షితమైన పెట్టుబడులు పెట్టుకునే ఒక కేంద్రంగా ఉంటూ అవసరాలు తీర్చే సంస్థగా దాన్ని తీర్చిదిద్దారు. ఆ విధంగా తెచ్చుకున్నప్పుడు అన్ని రంగాల ద్వారా ఈరోజు విశేషమైన కృషి చేశారు. ఆయన మరణం తెలుగు ప్రజలకు అందరికీ కూడా తీరని లోటు, అదేవిధంగా దేశానికి కూడా తీరని లోటు. ఎందుకంటే పత్రికా రంగంలో కానీ ఇతర రంగంలో కూడా ఒక మగటు లేని మహారాజుగా ఆయన వెలుగొందారు. అయితే అక్షరం ద్వారా, పత్రికల ద్వారా, ఈనాడు టీవీ ద్వారా జనహితం కోరి ప్రభుత్వంలోని లోపాలను ఎత్తి చూపుతూ, ప్రజా సమస్యలు ఎత్తి చూపుతూ ఉన్నటువంటి వ్యక్తి పైన కక్షగట్టి గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అరాచక పాలనలో ఆయన ఏ విధంగా వేధించారో మనం అంతా కూడా చూసాం. 88 సంవత్సరాల వయసులో ఆయన హాస్పిటల్లో బెడ్ పైన, స్ట్రెచ్చర్ పైన పడుకున్నప్పుడు కూడా ఆయన వేధించి, సిఐడిలు పంపించి వేధించి అరెస్ట్ చేయడానికి కూడా ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గ అరాచక ప్రభుత్వం ఈరోజు ఏ స్థాయికి దిగజారిపోయిందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఒక నిదర్శనం. ఇలాంటి వ్యక్తిని మనం కోల్పోవడం చాలా బాధాకరం. ఆయన ఈరోజు లేకపోయినా కూడా ఆయన ఆశయాలు అన్నీ కూడా ప్రజల్లో ఉంటాయి. తెలుగు ప్రజల్లో అందరం కూడా ఆయన ఆశయాల్లో పనిచేస్తాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరొకసారి నేను ఆత్మశాంతి చేకూర్చాలని భగవంతుడు ప్రార్థిస్తాను.
రోజు ఎందుకంటే Ramoji film city అధినేత అయిన ramoji rao గారు ఆయన మరణించడం ఎంతో బాధాకరమైన విషయం. ఆయన అక్షరాన్ని ఒక ఆయుధంగా మార్చి మన ప్రజలకు కానీ మన కళ్ళ ముందు న్యాయాన్ని కళ్ళకు కనిపించారు. అలాగే అన్యాయాన్ని అన్ని రకాలుగా కూడా ఈనాడు పత్రిక ద్వారా కానివ్వండి, ముఖ్యంగా కూడా తెలుగుదేశం పార్టీకి ఎంతో సపోర్టివ్గా ఉంటూ ప్రతి ఒక్కటి మనకు జరిగే అన్యాయాన్ని ఎదిరించి మనకు ఎంతగానో అండగా నిలబడిన ఆయన యొక్క ఆశయాలు చాలా గొప్పవి. అలాంటి పెద్దవారిని ఆదర్శంగా తీసుకొని మేము మరింత ముందుకెళ్తామని, అలాగే ముఖ్యంగా మా chittoor నగరం ద్వారా వారికి అందరూ మా కార్యకర్తలు నాయకులు అందరి ద్వారా వారికి ఘనంగా ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం.